ఇన్ఫర్మేషన్ మీకు సుబూత్ ఏముందంటే, నేను నాలుగు ఉదాహరణలు చెప్పిన నా ఎలక్షన్స్ అప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో హుజూరాబాద్ ఎలక్షన్స్ అప్పుడు ఏమైంది జరిగిన, తర్వాత మునుగోడు ఎలక్షన్స్ అప్పుడు నాలుగు మూడు నాలుగు ఉదాహరణలు చెప్పిన. మొట్టమొదటి ఏంటంటే ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక చిన్న భాగం. ఓవరాల్ ప్రజల ప్రైవసీని రెస్పెక్ట్ చేయకుండా అది రాజకీయాల కొరకు, అంటే ఏదో నక్సలైట్లను పట్టుకుంటందుకు కాదు, టెర్రరిస్టులను పట్టుకుంటందుకు కాదు, రాజకీయానికి చట్ట విరుద్ధంగా వాడింది. ఎందుకంటే వీళ్లకు అభద్రతా భావం చాలుండే. అందులో చూస్తే ఆ టీఆర్ఎస్ BRS వాళ్ళని కూడా ఫోన్ ట్యాపింగ్ అయింది. ఎందుకంటే వాళ్ళు తెలంగాణ తెచ్చుకున్న వాళ్ళు రెండేళ్లనే వాళ్ళ పబ్లిక్ వాళ్ళకు వ్యతిరేకమైంది, ఉద్యమకారులు నేను అప్పుడు ఉంటిని. అయితే ఈ అభద్రతా భావము, ఇన్సెక్యూరిటీ వచ్చి ప్రతి ఒక్కరిని ఫోన్ ట్యాప్ చేయాలి, మేము ఓడిపోతున్నాం ఓడిపోతున్నాం అనుకున్నారు. అండ్ వాస్తవంగానే అప్పుడు రెండు వేల పద్దెనిమిది ఎయిటీన్లోనే ఓడిపోతుంటుంది వాళ్ళు, ముందస్తు ఎలక్షన్ పెట్టిండ్రు. ఇవన్నీ ఇంటే ఇని ఫోన్ ట్యాపింగ్ చేసి వీళ్ళు ముందస్తు ఎలక్షన్స్ పెట్టిండ్రు.
తెలంగాణలో అమలవుతున్న అన్నపూర్ణ